అనకాపల్లి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ప్రజలకు పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం అనకాపల్లి పట్టణంలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియం దగ్గర నుండి నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, జిల్లా ఎక్సైజ్ సహాయ కమిషనర్ సుర్జిత్ సింగ్ తో కలిసి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పోలీస్, ఎక్సైజ్ శాఖలు ఏర్పాటు చేసిన డ్రగ్స్, గంజాయి ఫోటో గ్యాలరీలను జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ తిలకించారు. ఈ కార్యక్రమంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక జనపద గేయాన్ని జీవీఎంసీ టౌన్ ఉన్నత పాఠశాల విద్యార్థినీలు ఆలపించారు. దీనికి డైట్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నాటక ప్రదర్శనలో ఆకర్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డ్రగ్స్ అనే మహమ్మారిని మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలనే ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు అవగాహన కల్పించి డ్రగ్స్ బారిన పడకుండా చూడాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. డ్రగ్స్ బారిన పడిన చాలా కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని, వేలాది మంది జీవితాలు నాశనం అవుతున్నాయని, ఆర్థికంగా వెనకబడడం జరుగుతుందని పేర్కొన్నారు. కొంతమంది విద్యార్థిని విద్యార్థులు తెలిసి తెలియని వయసులో డ్రగ్స్ బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మాదక ద్రవ్యాలను ఉపయోగించడం వలన సమాజానికి, మనకు, మన భావితరాలకు, విద్యార్థులకు ఎంత ప్రమాదకరమో తెలియజేసేందుకే ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని అన్నారు.
డ్రగ్స్ వద్దు, ప్రాణం ముద్దు. నాకైతే నా ప్రాణం ముద్దే, మీకు ఎక్కడ?
అక్కడ ఆర్డీఓ మేడం గారు అక్కడ ప్లకార్డ్స్ అన్ని మేడం గారికి ఒక్కసారి చూపించేసిన తర్వాత డయాస్ దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నామండి. డిఎస్పీ మేడం గారు, ఆర్డీఓ మేడం గారు ఇద్దరు పెద్దల సహాయంతో. GVMC Anakapalli Tejaswini and group, please. ఏ దేశానికైనా యువ శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Okay, right. So ఈనాటి నషా ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రామ్ కింద ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసి ఇంత చక్కగా మీ అందరినీ ఇక్కడ అసెంబుల్ చేసిన దాంట్లో పెద్ద రోల్ మన ఎస్పీ గారికి ఉంది. ఎస్పీ గారితో పాటు చాలా డిపార్ట్మెంట్స్ దీంట్లో మొబిలైజ్ చేశారు. మన excise department, ICDS department, health department, revenue, police. If at all I'm missing out some departments, please forgive me. మీ అందరికీ ధన్యవాదములు. సార్ చెప్పినట్టు డ్రగ్ అంటే ఏమేం బాధలు వస్తాయి మీకు కాదు మీ ఫ్యామిలీకి కూడా అన్నది బాగానే చెప్పారు. కానీ దీని మీద మేమందరం ఇక్కడ వచ్చి మీతో ఎందుకు ఇంత టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుతున్నామంటే మా భవిష్యత్తు మీరే.
కదా. ఇంకా 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు చాలా మంది రిటైర్ అయిపోతాం. అప్పుడు ఇక్కడ యూనిఫామ్ వేసుకొని ఉన్న మీరు అందరూ కలెక్టరో, ఎస్పీఓ, డాక్టరో అయిపోయి కూర్చుంటారు. మీకు ఇది బాగుండాలి, మనసు బాగుండాలి. ఇది రెండు మీ కంట్రోల్లో ఉండాలంటే ఎలాంటి అలవాటు ఉండకూడదు. ఏంటంటే మీ దగ్గర వచ్చి ఒక ఇంజక్షన్ వేసుకోవాలంటే కూడా ధైర్యంగా రావాలా లేదా? నేను ధైర్యంగా రావాలి. రావాలంటే మీ దగ్గర ఇలాంటి అలవాటు ఏమీ ఉండకూడదు. రేపు యూనిఫామ్ వేసుకొని మీరు ఎస్పీ సార్ అలాగా వచ్చి కూర్చున్నప్పుడు మీ దగ్గర వచ్చి అయ్యా నాకు ఒక ప్రాబ్లం ఉంది, న్యాయం కావాలి అని చెప్పడానికి నాకు ధైర్యం రావాలి. ధైర్యం రావాలంటే మీ బుద్ధి, మీ మనసు అన్ని మీ కంట్రోల్లో ఉంది అన్న నమ్మకం నాకు రావాలి. ఇది రావాలంటే డ్రగ్స్, మళ్ళీ మందులు, మళ్ళీ ఏమేం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఉన్నాయో, డ్రగ్ అంటే మనం గంజాయి మాత్రమే అని అనుకుంటున్నాం. ఏ అలవాటులు, అది ఫోన్ చూడడం కానీ, ఆన్లైన్లో బెట్టింగ్ చూడడం చేసుకోవడం కానీ, మందు తాగడం కానీ, ఇలాంటి ఏ అలవాటులు మీకు అడిక్టివ్ గా ఉందో, మిమ్మల్ని నాశనం చేస్తుందో అది ఏమి మీకు రాకూడదు. దాంట్ నుంచి మీరు దూరం ఉండాలి. అది మీకు ఒక అవగాహన కనిపించాలి అన్న ఒకే రీజన్ తో మేము అంతమంది ఇక్కడ వచ్చాము. మేము ఇంత దూరం ఇంత ఎఫర్ట్ పెట్టి మీ అందరికీ చెప్పడానికి వచ్చాము కాబట్టి మీరు దీన్ని సీరియస్ గా తీసుకొని అట్లీస్ట్ ఇప్పుడు నుంచేను మీ లైఫ్ లో ఒక డిసిప్లిన్, ఒక హార్డ్ వర్క్, ఇలాంటి అలవాటు, మంచి అలవాటు చేసుకుంటారని నమ్ముతూ ఇంత చక్కగా ఈ ఏర్పాటు చేసిన అందరు ఆఫీసర్స్ కి ధన్యవాదములు చెప్పి మంచి అవకాశం ఇచ్చిన ఆఫీసర్స్ ధన్యవాదములు. ప్లస్.
ఈరోజు ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్ డ్రగ్స్ మీ అందరూ పార్టిసిపేట్ చేసుకుంటున్నారు. మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All students, all government department officials, police officials, excise department officials, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అనకాపల్లి జిల్లాలో మీ అందరికీ తెలుసు, ఈ గాంజాయి విషయం అది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. మనం స్టార్టింగ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం అన్నీ చేసుకుంటున్నాము. కానీ ఇది ఒక సోషల్ ఈవిల్. ఇది కేవలం పోలీస్ ఒకరి మాత్రమే చేసుకుంటే అది మనం చేయలేకపోతాము. దీనికి సంబంధించి మనకి కమ్యూనిటీ పార్టిసిపేషన్ కావాలి. Community participation is a must.
సో దీనికి సంబంధించి ఆనరబుల్ సీఎం సర్స్ ఇన్స్ట్రక్షన్స్ మీద ఈరోజు ఈ మంచి డే రోజు మనం వాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. Special thanks to District Collector Vijay Krishna madam for organizing this event and to all of you for participating in such huge numbers. AC గారు ఆల్రెడీ చెప్పారు, నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ కొద్దిగా ఎంకరేజ్ చేస్తాము. అది simple tag line, say no to drugs and yes to life. అది చాలా పవర్ఫుల్ సింబల్ అన్నమాట. సో అందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. అండ్ మళ్ళీ మళ్ళీ మీ స్కూల్స్ అండ్ కాలేజెస్లో, మీ సొసైటీలో, మీ కుటుంబం అందరికీ ఇది మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి, say no to drugs and yes to life. మళ్ళీ ఒకసారి చెప్తాము, following the footsteps of AC గారు, say no to drugs and yes to life. Say no to drugs and, మళ్ళీ నాకు సౌండ్ రాలేదు, say no to drugs and, last time మళ్ళీ ట్రై చేస్తాము, say no to drugs. Okay, అది జోష్తో మనం వాకథాన్ కూడా చేస్తాము. 1 కిలోమీటర్ ర్యాలీ, అందరూ ఆర్డర్లీగా, ఆర్డర్లీ మేనర్ గానే వాక్ చేసుకోవాలి. అటు ఇటు డీవియేషన్ ఏమి చేయకూడదు. మనం అందరూ జోష్తోనే వెళ్తాము, so that each and every corner of Anakapalli hears that we are against drugs and we are moving towards drug free Anakapalli district.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఇది వ్యతిరేక దినోత్సవమే కాదు, మన యొక్క నాశనాన్ని కోరుకునే రోజు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డ్రగ్స్ బారిన పడకుండా దూరంగా ఉంటూ మన యొక్క జీవితాల మీద కాన్సన్ట్రేట్ చేసి మంచి చదువులు చదువుకొని పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే మనము ఇంతవరకు ఈ డ్రగ్స్ కనుక చూసుకుంటే ఏ ఈశాన్య స్టేట్స్ లేకపోతే నార్త్ స్టేట్స్ ఎక్కడో కనబడేది. బట్ ఇప్పుడు అది అలాగా సౌత్ స్టేట్స్ అయినటువంటి తమిళనాడు, కేరళ, మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో కూడా వ్యాపించింది. ఎస్పెషల్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్.